సంవత్సరాలకు వస్తూ ఉంటాం, పోతూ ఉంటాము. చాలా చక్కగా ఉన్నదని అంటే మీ ఇష్టం.
జై సమ్మక్క సారక్క తల్లి. RK1A దగ్గర జరుగుతున్న సమ్మక్క జాతరలో భక్తులు చూడండి, ఇగో ఈ విధంగా. నిజంగా ఆ సమ్మక్క సారక్క తల్లి గొప్పతనము, ఆమె నిజంగా ఉంది, పవర్ ఉంది. లేకపోతే చూడండి, వీళ్ళు ఒక 2 రోజులుగా 3 రోజులుగా ఇక్కడ ఒక టెంట్ వేసుకొని ఇక్కడనే ఉన్నారు. వీళ్ళందరూ ఉండగలిగారు వాళ్ళ వల్లనే. ఇక్కడ అన్న ఉన్నాడు, పెద్ద మనిషి. అందరి దగ్గరికి వచ్చిండ్రా?
మా కుటుంబ సభ్యులు అన్న, మా కుటుంబ సభ్యులు.
అన్న నమస్తే. ఇప్పుడు ఈ RK1A దగ్గరలో జరుగుతున్న ఈ సమ్మక్క సారక్క జాతరకు మీరు టెంట్ వేసుకొని మరీ ఇక్కడ ఉన్నారంటే చెప్పండి, అసలు మీకు అసలు ఈ సమ్మక్క సారక్క గురించి మీకు తెలిసింది కానీ ఏది అసలు ఏ విధంగా మీకు అనిపించిందో చెప్పండి.
గతం నుంచి మా తల్లిదండ్రులు గతం నుంచి మా వాళ్ళ ఫాలోయింగ్ అంటే గతం నుంచి ఉన్నాయి కాబట్టి సమ్మక్క సారక్క అప్పుడు గతంలో సమ్మక్క అంటే మొక్కుకోవాలి, సారక్క మొక్కడు, పైన మొక్కుకోవాలని ఒక దేవుని రకంగా మేము వచ్చినాం. అది సిద్ధాంత పరంగా మేము అట్లనే వచ్చినాము. అట్లనే కంటిన్యూగా టెంట్లు వేసుకొని కానీ ఏదైనా ఉన్నా కానీ దేవుణ్ణి సమ్మక్క సారక్క దేవుడు అన్ని దేవుళ్ళ కంటే సమ్మక్క సారక్క బ్రాండ్. ఏంటంటే మంచి దేవుళ్ళు, వాళ్ళు ఏదైనా కోరికలు నెరవేరుతాయి. కానీ ఏంటంటే సమ్మక్క సారక్కను ఎవరైనా మర్చిపోవద్దు. ఇక్కడ సింగరేణి కానీ, పోలీసు కానీ, ఎవరైనా వాచ్మెన్ కానీ, మున్సిపాలిటీ కానీ, వాళ్ళు ట్యాప్ కానీ, పంపులు కానీ వాళ్ళందరూ సహకరించారు. మా కుటుంబ సభ్యులు కూడా ఈ 2 రోజుల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం. అన్న, మీ దయ వల్ల మాకు యూట్యూబ్ ఛానల్లో ధన్యవాదాలు.
చాలా సంతోషం అన్న. అయితే అన్న, ఇప్పుడు మీరు టెంట్ వేసుకొని ఉన్నారు చూసినావా, ఎప్పుడు వచ్చిండ్రు అన్న?
అన్న, నిన్న సాయంత్రం వచ్చినాం అన్న. నిన్న ఇదే టైంకి వచ్చినాం అన్న. అంటే దేవుని భక్తి కోసం వచ్చినాం మేము.
అమ్మా. చెప్పండి.
మా పెద్దమైన
అమ్మ చెప్పమ్మా, మీరు
ఫస్ట్ వేసిన సుందర్తన్నం మేము ఈ అమ్మవారిని కొలుసుకుంటాం.
30 సంవత్సరాల నుంచి.
తల్లిని ఫస్ట్ ఫస్ట్ వచ్చినాం ఇక్కడ నుంచి, అప్పటి నుండి ఈమె దగ్గరికి వస్తున్నాం. ప్రతి రెండో సంవత్సరం వస్తున్నాము, ఆ తల్లిని కొలుసుకుంటున్నాము.
అంటే మీరు డైరెక్ట్ వచ్చి సందర్శించుకుంటారా అమ్మను, లేకపోతే ఒక రోజు ముందు వచ్చి నిద్ర చేసి 2 రోజులు నిద్ర చేస్తారా?
2 రోజులు ఉంటాం మేము.
2 రోజులు నిద్ర చేస్తారు ఇక్కడనే మొత్తం కంప్లీట్గా బయటి ప్రపంచాన్ని మర్చిపోయి ఓన్లీ దేవుని దగ్గరనే.
ఇక్కడనే దేవుని దగ్గరనే ఉంటాం.
గ్రేట్ అమ్మా, నిజంగా మీరు చాలా చాలా గ్రేట్ మీరైతే. చెప్పండి అమ్మా మీరు.
ఇక్కడికే వస్తున్నాం మేము.
కోడలు కోడలు
అమ్మ చెప్పండి, మీరు ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుండి వస్తారు ఈ RK1A జాతరకు?
మాకు పెళ్ళైన కాంచెల్లి వస్తున్నాం అత్తమ్మ వాళ్ళతోటి కలిసి. ఇక్కడ మొక్కులు, అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని నిద్ర చేసి మంచిగా పిల్లలతోటి అందరితోటి హ్యాపీగా ఉండి వెళ్తాము.
ఓకే, మీకు అంత ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ ఏమి ఇబ్బందులు లేదు, మంచిగా ఉంది. ఈసారి పోయినసారి ఎందుకంటే ఈసారి ఫెసిలిటీస్ బాగున్నాయి అందరికి, లేడీస్ కానీ జెంట్స్ కానీ.
అంటే సింగరేణి వాళ్ళ ఆధ్వర్యంలో అంతా కూడా అన్ని భక్తులకు మంచి సౌకర్యార్థం కూడా అన్ని కూడా వాళ్ళు సౌకర్యాలు ఏర్పాటు చేసిండ్రు. చెప్పండి మేడం, మీరు కూడా చెప్పండి.
పోయినసారి కంటే ఈసారి ఇంకా బాగున్నది.
ఇక్కడ అంతా బాగుందండి. వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ బాగున్నాయి. ఎప్పటికంటే ఈసారి బాగా చేసిండ్రు, బాగుంది. అమ్మవారిని మేము చిన్నప్పటి నుంచి కొలుసుకుంటూ ఉన్నాం కాబట్టి అమ్మవారితో వచ్చాము మేము.
3-3 సంవత్సరాలకు
సమ్మక్క సారలమ్మ.
ఒకసారి మా భార్య మాట.
పెరుగుతుంది కానీ తగ్గుతలేదు.
ఆ సమ్మక్క సారక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలనే మీరు కోరుకుంటున్నారా?
అవును, కోరుకుంటున్నాం.
అందరి మీద ఉండాలి
అందరిపైన ఉండాలి, అందరు బాగుండాలి, అందులో మేము బాగుండాలి, అంతే.
మీరు కూడా బాగుండాలి,
అదే అందరిలో మనమందరం బాగు.
ప్రజలందరూ బాగుండాలి.
మీరు కూడా బాగుండాలి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా బాగుండాలి
అన్న.
అన్నా.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు కదా, వాళ్ళకి రాత్రి పూట కానీ ఇప్పుడు ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయా నైట్ పూట?
అవునవును. లేదు, ఎప్పటికీ పోలీసు వాళ్ళు కానీ ఎస్ఎన్పిసి వాళ్ళు కానీ
ఏం లేవు ఇబ్బందులు, ఏం లేవు,
పురుగు మూసి ఏమీ లేదు.
ఈ కమిటీ వాళ్ళు కానీ ఎప్పటికప్పుడు చెకింగ్ చేస్తున్నారు.
ఇబ్బందులు ఎప్పుడూ లేవు. ఇప్పుడంటే ఇప్పుడు కాదు,
ఎలాంటి ఇబ్బంది లేదు.
పాములు కానీ భయం కానీ ఏం లేదు, వాళ్ళు ఎప్పటికీ చెకింగ్ చేస్తున్నారు.
ఎప్పుడూ లేదు ఇబ్బంది.
మేము గత కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం, ఎలాంటి భయం లేదు. వాళ్ళు బాగా రిస్క్ తీసుకుంటారు, వాళ్ళు బాగా కేర్గా ఉంటున్నారు, బాగా ప్రాణిగా ఉంటున్నారు.
ఓకే అన్న, మీరు నిజంగా మీరు ఇచ్చే ఈ ఇన్ఫర్మేషను వచ్చే భక్తులకు కూడా ఎంతో మనోధైర్యాన్ని ఇస్తుంది.
ఏది అమ్మవారి తల్లివారి దర్శనం చాలా
మీరు ఇచ్చే ఈ ఇన్ఫర్మేషను చాలామంది కూడా మనోధైర్యాన్ని ఇచ్చేసి ఆ సమ్మక్క సారక్క గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా మీరు చెప్పిండ్రు. మీ అందరికి కూడా ఈ kasipetaswamy ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ఓకే తమ్ముడు, అంటాం
విన్నారు కదా భక్తుల మాటలలోనే
ఈటీవీ స్వామి kasipetaswamy.
సమ్మక్క సారక్క వచ్చేయండి అందరూ ఈ జాతరకు వచ్చేసి అమ్మ దర్శనం చేసుకోర్రి. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో సినిమాలు మాత్రమే వస్తాయి. ఉంటా మళ్ళా.
<laughs>